ప్రకృతి వ్యవసాయానికి స్వాగతం. నేను మీ Jadala Balraju. మన ప్రకృతి వ్యవసాయంలో సుభాష్ పాలేకర్ గారు చెప్పిన విధంగా మల్చింగు చాలా ముఖ్యమైనది. ఈ వంగ మొక్కకు చూడండి, నిన్ననే మల్చింగ్ వేయడం జరిగింది. ఈరోజే చాలా అద్భుతంగా ఆకర్షణీయంగా కొత్త చిగుర్లు వస్తూ గ్రీన్ కలర్లో కనిపిస్తున్నది. మల్చింగ్ వేయకపోతే వంకాయ మొక్కలు ఈ విధంగా ఎల్లో కలర్గా గ్రోత్ లేకుండా పోషకాల లోపంతో కనిపిస్తుంటాయి. కాబట్టి సుభాష్ పాలేకర్ గారు చెప్పిన విధంగా మల్చింగ్ చాలా ముఖ్యమైనది. రైతులందరూ కూడా ఈ విధంగా అంతర మిశ్రమ పంటలతో లేదా ఈ విధంగా కలుపుతో కూడా ఆచ్ఛాదన చేయడం వల్ల చెట్లు చాలా అద్భుతంగా పెరిగే అవకాశం ఉంది. ఈ రైతులందరూ కూడా ముఖ్యంగా ప్రకృతి వ్యవసాయ రైతులు ఈ మల్చింగ్ని పాటించవలసిందిగా కోరుతున్నాను. ఇలాంటి ముఖ్యమైన సమాచారం కోసం please like, share and subscribe my YouTube channel. జై జవాన్, జై కిసాన్, జై భారత్.